ద్వారకామాయిలో ఆసీనులై బాబా ఎందరికో ఆధారం అందించారు. భక్తుల హృదయాలను ఆనందంతో నింపారు. సాయిబాబా భక్తులైన దంపతులు రఘునాథ్ టెండుల్కర్, సావిత్రీబాయి టెండుల్కర్. వారు బొంబే నగర పరిసరాలైన బాంద్రాలో నివసిస్తుండేవారు. వారి ఇంట్లో ఒక వకుళ పొగడ పువ్వుల చెట్టు ఉండేది. ఆ చెట్టు రోజూ విపరీతంగా పుష్పాలు రాల్చేది. సావిత్రీబాయి ప్రతిరోజూ ఉదయము, మధ్యాహ్నం, సంధ్యాసమయాలలో ఆ పుష్పాలు ఏరి ఓపికగా వివిధ కొలతలతో మాలలు తయారుచేసి వారింట్లోగల సాయినాథుని పటానికి ఆ మాలలు వేసి అలంకరించేది. ఆమెతో పాటు ఆమె భర్త కూడా సాయిబాబా భక్తుడే. ఆమె బాబా పటానికి మాలలు వేసేటప్పుడల్లా విమర్శించేవారు. అయినా సావిత్రీబాయి తన సేవ మానలేదు. కొంతకాలమైన తరువాత ఆ భార్యాభర్తలు షిరిడీకి వెళ్లి బాబాను ద్వారకామాయిలో దర్శించుకున్నారు. బాబా సావిత్రీబాయిని చూడగానే అక్కడ భక్తులతో, ఈ అమ్మ సావిత్రీబాయి నన్ను వకుళ పుష్పాలతో రోజూ ముంచెత్తింది. ఆ పుష్పాల సువాసన మైకంలో స్పృహ కోల్పోయాను. ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నాను అని పలికారు. సావిత్రీబాయి భర్తకు అప్పుడు తన భార్య భక్తి ఎంతటిదో తెలిసింది. బాబా తనకు, తన ఫోటోకు తేడాలేదని మనకి సాయిసచ్చరిత్ర ద్వారా తెలిపారు. కనుక బాబాకు ఎంత శ్రద్ధతో పూజిస్తే అంత దగ్గరే మనలను అనుగ్రహిస్తాడు.